ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మ అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజుటి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా వీడియోకి లైక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి. అయితే ఈరోజు అమ్మవారే స్వయంగా కదలి వచ్చి మీ కష్టాన్ని తీర్చగలిగే గొప్ప మంత్రాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ మంత్రాన్ని రోజుకి 9 సార్లు చెప్పుకోవాలి. అయితే మీరు రోజు పడుకోబోయే ముందు ఈ నామాన్ని 9 సార్లు చెప్పుకుంటే చాలు, అమ్మవారు మన కష్టాన్ని చిటికలో మాయం చేస్తుంది. అయితే మీరు చేయాల్సిన పని ఒకటి ఉందండి. కోరుకున్న కోరిక ఏదైతే ఉందో అది న్యాయబద్ధంగా ఉండాలి. అంటే మరి కొంతమందికి అతి ఆశ అనేది ఉంటుంది కదా, అలాంటివి అనేది ఉండకూడదు. అమ్మ వరాలు ఇస్తుంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా వరాలు కోరుకున్నామంటే, ఎలా పడితే అలా కోరికలు మనం చెప్పుకున్నామంటే ఎలా తీరుతాయి చెప్పండి. అట్లా ఏ పడితే అవి కోరుకొని అవి తీరలేదు, నమ్మకం లేదు అన్న మాట అనేది ఉండకూడదు అనమాట. మనం కోరుకునేది ఏదైనా కూడా ఇక్కడ ఎవరిని కోరుకుంటున్నామండి? అమ్మవారినే స్వయంగా ఆ దేవతనే మనము మన కోరిక తీరాలని ప్రార్థిస్తున్నప్పుడు మనం కోరే కోరిక అనేది న్యాయబద్ధంగా ఉండాలన్నమాట. అయితే అది ఎంత పెద్ద కోరికైనా సరే పర్లేదండి, అమ్మ మనకు చెయ్యి అందిస్తుంది. అంటే అమ్మే స్వయంగా మనకు చెయ్యి అందించి మన కష్టాన్ని తొలగించి కోరిక అనేది తీర్చుతుంది. ఈ మంత్రాన్ని చెప్పుకునే ముందు మీరు కళ్ళు మూసుకొని వారాహి అమ్మ రూపాన్ని మీరు తలుచుకోవాలన్నమాట. అలాగే మీ కళ్ళ ముందు అమ్మ ఉంది అని తలుచుకొని అమ్మవారి పాదాలను మీరు ముట్టుకున్నట్లుగా అమ్మవారిని మీరు పట్టుకొని, అంటే అమ్మ మన ముందు ఉంది, అమ్మని మనం పట్టుకొని, అది ఎంత అదృష్టం అండి అది. అంటే మనం ఊహించుకున్నా కూడా చాలదా అమ్మవారిని మనం ముట్టుకున్నట్లుగా. అట్లా అమ్మవారిని మనం ముట్టుకున్నట్లుగా తలుచుకొని మనము ప్రార్థించినట్లయితే అమ్మ స్వయంగా మనం ముట్టుకున్నట్లు తలుచుకోవడం కాదండి, స్వయంగా అమ్మే మన ముందు ఉంటుందన్నమాట. అప్పుడు అమ్మవారిని మనము చెప్పుకోవాలి. ఇట్లా 9 సార్లు ఈ నామాన్ని మనం చెప్పుకోవాలన్నమాట. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు అనేటివి లేదు. కాకపోతే ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మాత్రము ఇది మనం జపించకూడదు అనమాట. ఎవరైతే పీరియడ్స్ టైంలో ఉంటారో ఈ 5 రోజులు అనేటిది వాళ్ళు ఈ మంత్రాన్ని చెప్పుకోకూడదు. మిగతా రోజులు ఎప్పుడైనా కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. అయితే మీరు రాత్రి సమయంలో మీరు భోజనం అది చేసేసి మనము పడుకోబోతుంటాం కదా, ఆ సమయంలో ఒక చాప పరుచుకొని ఆ చాప మీద ఆసనం వేసుకొని కూర్చోవాలి. అలా కూర్చోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, మోకాళ్ళు నొప్పులని ఇట్లా ఏ ఉన్న సమస్యలు ఉంటాయి కదా, అట్లా ఏదైనా సమస్య ఉన్న వాళ్ళు మేము చాప మీద కూర్చోలేము అనుకున్న వాళ్ళు మీకు అనుకూలంగా ఒక చెక్క పీట ఉన్నా కూడా దాన్ని వేసుకొని కూర్చోవచ్చు. లేదనుకుంటే ఇంకా ఇబ్బందిగా అనుకున్న వాళ్ళు కుర్చీలైనా కూర్చోవచ్చు అనమాట. ఇట్లా కుర్చీలో కూర్చొని లేదంటే పీట మీద అయినా కూర్చొని, అనుకూలిస్తే మీకు చాప మీద కూర్చొని ఆసనం అనేది వేసుకొని కళ్ళు మూసుకొని అమ్మవారి రూపాన్ని మీరు ముందుకు అమ్మవారు తలుచుకుంటే అమ్మవారి రూపం మీ ముందు ఉంటుందన్నమాట. అంత స్పష్టంగా మనకు తెలుస్తుంది మీరు కళ్ళు మూసుకొని అమ్మను ప్రార్థిస్తే.
అట్లా మీరు కళ్ళు మూసుకొని అమ్మని కాళ్ళు పట్టుకొని చెప్పుకున్నట్లుగా అమ్మకి రిక్వెస్ట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇందులో ఎలాంటి తప్పు అనేది ఉండదండి. మనము మన కష్టాన్ని అమ్మకు చెప్పుకుంటున్నాము కాబట్టి ఇందులో పెద్దగా నియమాలు నిబంధనలు అలాంటివి ఏమీ ఉండదు. పీరియడ్స్ టైంలో మాత్రమే చేయకూడదు, ముందుగా చెప్పుకున్నాం కదా. అయితే మీరు 9 సార్లు కానీ, 21 సార్లు కానీ, లేదా 108 సార్లు అయినా సరే పర్లేదు. మీకు ఎంత ఓపిక ఉంటే అంత ఓపికను బట్టి మీరు చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇది మనం ఎంత సమయం ఎక్కువ సమయం ఉపయోగించి మంత్రాన్ని చెప్పుకుంటామో మీరు ఆశించిన ఫలితము అంత ఎక్కువగా ఉంటుందండి. మీరు దేని గురించి మీరు చెప్పుకుంటున్నారు అనే దాని గురించి ఒకసారి అమ్మకు చెప్పుకొని ఆ తర్వాత ఈ మంత్రాన్ని 9 సార్లు కానీ ఇంకా 21 సార్లు కానీ ఇంకా ఎక్కువగా కావాలి మాకు అంటే ఈ ఫలితం అనేది ఎక్కువగా కావాలి మేము అనుకున్న వాళ్ళు 108 సార్లు అయినా సరే మీకు ఓపికను బట్టి చెప్పుకోవచ్చు అనమాట. అమ్మ స్వయంగా కదిలి వచ్చి మనకు స్వప్నంలో దర్శనమిస్తుంది. అలాగే మన కష్టం చెప్పుకుంటే అమ్మ చూస్తూ ఉండదు కదండి. నమ్మకంతో చేసి చూడండి. చాలా చాలా శక్తి గల మంత్రం అండి. మనము ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం కదా అమ్మవారి నామాల గురించి, అమ్మవారి వజ్రఘోషం గురించి ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాము. ఏది జపించినా కూడా మనం అనుకున్న పని సఫలమవుతుంది. అమ్మని నమ్మి ఆ నామాల్ని మనం జపించుకున్నట్లయితే మనకు తప్పకుండా మనం అనుకున్న పని సఫలమవుతుందన్నమాట. అది ఎంత పెద్ద కష్టమైనా సరే, ముడిపడి ఉన్న కష్టమైనా సరే మనం ఈ మంత్రాన్ని చెప్పుకోవడం ద్వారా మనకు అది తీరిపోతుంది. అమ్మే స్వయంగా చెయ్యందిచ్చి మనకు ఆ కష్టంలో నుంచి యువతలకి దాటించినట్టుగా మనకు స్వయంగా మనకే అనుభవంలోకి వస్తుందన్నమాట. ఇప్పుడు అంత గొప్ప విశేషమైన మంత్రం గురించి మనం చెప్పుకోబోతున్నాం. శ్రీం మాత్రేయి, శ్రీం మాత్రేయి. ఇది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. ఒకవేళ మాకు నోరు తిరగట్లేదు అమ్మవారి మంత్రాలు అని అనుకున్న వాళ్ళు మీరు పెన్ను తీసుకొని ఒక వైట్ పేపర్ తీసుకొని దేవుడి ముందర కూర్చొని అయినా రాసుకోవచ్చు. లేదు మీరు కూర్చున్న చోటనే ఒక పెన్ను పేపర్ పెట్టుకొని ఆ వైట్ పేపర్ మీదైనా మీకు ఎన్నిసార్లు వీలు పడితే అన్నిసార్లు రాసుకోవచ్చు అనమాట. చెప్పుకోవడానికి మంత్రం చాలా చిన్నదిగా ఉండొచ్చు, కానీ మర్రి విత్తనము చాలా చిన్నదిగా ఉన్నా కూడా ఆ చెట్టు అనేది, ఆ వృక్షం అనేది పెద్దదిగా ఆవరించుకుంటుంది, ఎంతో ప్లేస్ని ఆక్రమించుకుంటుంది కదా. అట్లాగే ఈ మంత్రాలు చూసేందుకు చాలా చిన్నవిగా అనిపించినా కూడా ఆ అమ్మవారి శక్తి అనేది ఈ మంత్రాల ద్వారా మనకు ఇమిడి ఉంటుందన్నమాట. కాబట్టి ఆ శక్తి వల్ల మనకు మనం కోరుకున్న కోరికలు అన్నీ కూడా తీరిపోతాయి ఆ మంత్రాన్ని చెప్పుకోవడం ద్వారా. నమ్మకంతో ట్రై చేయండి, మంచి ఫలితాలని మీరు కూడా చూడండి.